తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా,
తెలుగు జాతి బలమా,
తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా,
కార్యకర్త పటిమా.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా, ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరన.
చాలా విషయాలు చెప్పారు. నేను కూడా ఇన్ఛార్జి ఉన్నప్పుడు వారి ఇంట్లో ఒక కార్యక్రమం జరిగినప్పుడు వెళ్ళినప్పుడు ఆ పెద్ద ఆయన చూసినప్పుడు అక్కడ కొన్ని మాటలు చెప్పడం జరిగింది. ఆ మాటలు ఇప్పటికి కూడా గుర్తున్నాయి. అంటే ఒక మనిషి విశిష్టత గురించి చెప్పినప్పుడు ఎక్కడంటే కొంతమంది చాలామంది అరుదైన వ్యక్తులు ఉంటారు. ఆ అరుదైన వ్యక్తులలో ఈరోజు గ్రంధి యానాదిశెట్టి గారు కూడా ఒక అరుదైన వ్యక్తి. ఆ అరుదైన వ్యక్తికి ఇస్తున్నటువంటి ఘనత, ఈ రోజు వారికి ఇస్తున్నటువంటి విలువ ఇది. ఈ రోజు కాంస్య విక్రయం సోదరుడు మా యొక్క కావ్య పెట్టుకునేటువంటిది. ఎందుకంటే ఒక స్నేహితానికి, విశ్వాసానికి, ఒక పెద్దరికానికి ఇచ్చినటువంటి విలువతో ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన విగ్రహాన్ని ఈరోజు ప్రతిష్ఠించుకో ప్రతిష్ఠించారంటే అది వారి యొక్క ఇద్దరికి ఉన్నటువంటి సంబంధాలు. మంది ప్రజల మీద ఆదరాభిమానాలు కొన్నారంటే కావలి అంటే గ్రంధి యానాదిశెట్టి యానాదిశెట్టి గారు అంటే కావలి అని చెప్పి ముప్పై నలభై సంవత్సరాలు ఈ యొక్క గ్రామ టౌన్ ఈరోజు ఏలినాడంటే వారి మంచితనంతోనే. ఈరోజు చూస్తా ఉన్నాం, ఒక నాయకుడు ఒకసారి గెలుస్తే రెండోసారి ఓడిపోతాం, రెండోసారి ఓడితే మూడోసారి కన్నా ఓడిపోతాం. కంటిన్యూగా వెళ్ళిపోయి గెలిచిన తర్వాత కట్టు మళ్ళీ ఆ కుటుంబ వారసురాలిగా శ్రీలేఖ గారిని మీకు ఇచ్చి పెళ్లి మీకు ఇచ్చి వెళ్ళిపోయారు ఇక్కడికి నుంచి. మళ్ళీ ఆయన ఇప్పుడు చెప్తా ఉంటాడు అంటే మా యొక్క చంద్రబాబు నాయుడు గారు అన్ని మనకు కులం లేదు, మతం లేదు, అన్ని మతాలు లేదు, మనదే మన మతం ఒకటే, పేదల మతం మనదని చెప్పి, అభివృద్ధి మతం మనదని. అటువంటి వ్యక్తికి ఈరోజు గుర్తు పెట్టుకొని చేసి వారికి ఇచ్చినందుకు వారికి అభినందనలు, శుభాభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాము. ఏది ఏమైనా ప్రజలు సంతోషాలతో ఉండాలి, కక్షపూరితంగా ఉండకూడదు. అందరినీ ఆదరించే నాయకుడే ఆ నాయకుడైతాడు, వాళ్ళే మహానుభావులు అవుతారు. ఆ మహానుభావుల చేరికలో కూడా ఈరోజు యానాదిశెట్టి గారు ఒకరని చెప్పి నేను గర్వంగా చెప్తగలుగుతున్నాను.